ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేక్షలు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. హెర్మిట్ కార్డు తీసుకుందాం. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Two of wands. గౌరవం కాపాడుకుంటారు, మర్యాద కాపాడుకుంటారు. సమస్యలు ఉంటాయి, మీ చేతిలో పరిష్కారం లేని సమస్యలు అనేకం ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ఎలా ఉన్నప్పుడు కూడా మీరు మీ గౌరవం భంగం లేకుండా, సమాజంలో మీ విలువ తగ్గిపోకుండా మీరు కాపాడుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, పర్వాలేదు, బాగుంటుంది. అయితే ఎన్ని రకాల సమస్యలు వస్తాయి, ఎన్ని రకాల పరిహారాలు చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. జాగ్రత్తగా ప్లాన్ చేసి ముందుకెళ్తారు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కుటుంబ మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past star, present nine of wands, future two of cups. మీ పాస్ట్లో కొన్ని విషయాలు అనవసరం ప్రయారిటీస్ ఇచ్చుకొని, అనవసరంగా మాటలు మాట్లాడుకుని, అవసరం లేని పనులు చేస్తూ డబ్బు టైము ఖర్చు పెట్టుకునే పరిస్థితి మీ పాస్ట్లో. ప్రస్తుతంకి వస్తే నిరీక్షణ తప్ప మీరు చేయగలిగింది ఏది ఉండదు. ఒక ముఖ్యమైన విషయం, ముఖ్యమైన సమాచారం కోసం ఎదురు చూడటం తప్ప మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. అలా వెయిట్ చేయడమే అంతే, అంతకంటే ఇంకేది ఉండదు. మీ ఫ్యూచర్లో కొంత సహాయం దొరుకుతుంది, కొంత ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉంటాయి. గివ్ అండ్ టేక్ పాలసీ ఉంటుంది, కండిషన్ సపోర్ట్ ఉంటుంది. ఆ సపోర్ట్ తీసుకోవాలి, మీరు తీసుకోండి, ఇబ్బంది ఏం లేకుండా ఉంటుంది. ఇన్ఫర్మేషన్, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. అది ఎవరి గురించైనా కావచ్చు. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ కప్స్, సామాజికంగా సన్. కుటుంబపరంగా బాగుంటుంది. ముఖ్యమైన సమస్యను తీర్చుకుంటారు. ఒక మిమ్మల్ని వేధించిన సమస్య ఏదైతే ఉంటుందో దాని పరిష్కారం దొరుకుతుంది. అవ్వని పని అయ్యేలా చేస్తారు, ఇంపాసిబుల్ పాసిబుల్ చేసుకుంటారు. అనుకూల వాతావరణం, ముఖ్యమైన అనుకూల వాతావరణంతో సమాచారం ఏర్పడి దొరుకుతుంది మీకు. సామాజికంగా కూడా గౌరవ మర్యాదలు పొందుతారు. సమస్యలు ఇబ్బందులు ఏమన్నప్పటికి కూడా గౌరవ భంగం లేకుండా, గౌరవ మర్యాదలు భంగం లేకుండా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు సక్సెస్ సాధిస్తారు, బాగుంటుంది. గుర్తింపు గౌరవాలు పొందుతూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. సమస్యలు ఉంటాయి, చాలా తీవ్రమైన సమస్యలు ఉంటాయి. శత్రువు బాధలు, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అర్థం కాదు. నాలుగు ఐదు పని మీరే చేయవలసి వస్తుంది. ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మనసులో మాట చెప్పుకున్నా కానీ అది లోకుగా ఉంటుంది, చెప్పలేని పరిస్థితులు ఉంటాయి, ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పాలి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
వరల్డ్ గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. రెండో వారం దొరికే అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయండి. టఫ్ కాంపిటీషన్లో ఉద్యోగం సంపాదించే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ అంత అనుకూలంగా లేదు వ్యాపారం చేసే వాళ్ళకి. డిస్టర్బెన్స్ ఉంటుంది. మీకు కొంత శనిగ్రహ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఏ పని ముందుకు వెళ్ళదు. అనుకున్న దానికంటే ఒత్తిడి, నష్టాలు ఎక్కువ ఉంటాయి. ఉన్నదంతా సరిపెట్టుకోవాలి అంతే, అనుకున్నంత రాదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఏదో ఒక అమౌంట్ కోసం వెయిట్ చేయడం తప్ప మీరు చేయగలిగింది ఏది ఉండదు. మీరు ఏదో ఒక పెండింగ్ మనీ దేనికోసమో ఎదురు చూడాలంతే, అంతకంటే మీరు చేయగలిగింది లేదు, మీ చేతుల్లో ఉండదు. ఫైనాన్షియల్ మ్యాటర్లో అంత ఎంకరేజింగ్గా లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన సమస్యలు ఏమి ఉండవు. ఒక హెల్త్ ఇష్యూ అది ఏమైనా ఉంటే సెట్ అవుతాయి, బాగుంటుంది. మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది, బాగుంటుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ పెంటికల్స్ ఊహించిన సహాయం దొరుకుతుంది. మీరు అడగగానే సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉంటారు. మీరు అడగాలి, అడిగితే ఎటువంటి సహాయం దొరుకుతుంది. ఊహించిన సహాయం దొరికే అవకాశం బలంగా కనబడుతుంది. సపోర్ట్ దొరుకుతుంది. మూడు నాలుగు తారీఖుల తర్వాత సపోర్ట్ దొరుకుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మూన్ సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఫోర్ మగవారి బాగుంటుంది. జీవితంలో మార్పులు వస్తాయి. కొత్త యాక్టివిటీస్ చేయడం కానీ, కొత్త వ్యవహారాలు చేయడం కానీ కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. క్రమంగా మీకు అనుకో బాగుంటుంది. వేరే ఊరు ప్రయాణాలు కానీ, ఏమైనా శుభకార్యాలు కానీ, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం ఇలాంటివన్నీ కూడా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. ఆడవారికి జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అవుట్పుట్ తక్కువ ఉంటుంది. ఏ పని చేస్తున్నా అవుట్పుట్ తక్కువగా ఉంటుంది. అనుకున్న దానంతా ఏమీ సక్సెస్ రాదు. జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. బయట వాళ్ళ ఇన్వాల్వ్మెంటు, బయట వాళ్ళ యొక్క వీటి మూలంగా అనవసరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంత సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మాటలు పడే అవకాశం ఉంటుంది. సహనంగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో కానీ, ఫ్యామిలీ పర్సనల్ మ్యాటర్స్లో కానీ వేరే వాళ్ళు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ మూలంగా మీరు లోకువయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకున్న నిర్ణయాలు సరైనవా కాదా ఆలోచించుకోవాలి. కొంచెం సంతానపరంగా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇబ్బందులు అయితే కనబడుతున్నాయి. విద్యార్థుల పిల్లలకి కూడా కొంచెం రిస్కీ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. అమ్మా నాన్న చెప్పకుండా ఏ పని చేయొద్దు. ఇంట్లో వాళ్ళు మాట పడే అవకాశం ఇవ్వద్దు. సలహాలు తీసుకుని సలహాలు లేకుండా ఏ పని చేయవద్దు, సలహాలు తీసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మఖా నక్షత్రం వాళ్ళకి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు. ఎవరో మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు, జాగ్రత్తగా చూసుకోండి. నమ్మించి మోసం చేసేవాళ్ళు మోసం ఉంటారు, మోసపోకుండా చూసుకోండి. మీ గురించి అనవసరం బ్యాడ్ ప్రాపగండా చేయడం కానీ, అనవసరంగా మాట్లాడడం కానీ ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకి ఖాళీ ఉండదు, బిజీ బిజీ ఉంటారు. ఏం చేస్తున్నారు, ఏం వచ్చింది అంటే మీకే తెలియదు, అయోమయం కింద ఉంటుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకి చికాకులు అధికంగా ఉంటాయి, సమస్యలు అధికంగా ఉంటాయి. సమస్య నుంచి పారిపోవాలా ఏం చేయాలో అర్థం కాని అయోమయం, చికాకు ఉంటుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి కూడా జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఏది చేతిలో అవకాశం జారిపోకుండా చూసుకోవాలి. మొదటి వారం చికాకులు ఉంటాయి, రెండో వారం అనుకూలంగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెన్ ఆఫ్ పెంటికల్స్ దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఆరాధన చేయండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ పెంటికల్స్ ఓం నమశ్చండికాయ నమః. త్రీ ఆఫ్ కప్స్ ఓం నమశ్చండిక నమః జపం చేసుకోండి, బాగుంటుంది. చండి అమ్మవారిని ఆరాధన చేయండి. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్ స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి, లేదా రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి. ఈ పరిహారాలను కూడా రెండో తారీఖు జరుగుతుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అదే రోజు చండీ హోమం కూడా జరుగుతుంది. హోమం దర్శించుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. శుభం భూయాత్.